మొక్కజొన్న అటుకులతో చేసుకునే ఈ దోశలు చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ఈ దోశలు అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ కార్న్ ఫ్లేక్స్ దోశలు అయితే ఇంటిల్లి పాదికి అందరికీ నచ్చుతాయండి, అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి ఈ కార్న్ ఫ్లేక్స్ అయితే వేసుకోవాలి. అదే మొక్కజొన్న అటుకులు అంటారు కదండి, వాటిని అయితే ఒక కప్పు దాకా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలండి. అదే సోజీ రవ్వ కూడా అంటారు కదా. ఇంకా ఇప్పుడు ఈ రవ్వను కూడా వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు దాకా పెరుగు అయితే వేసుకోవాలి. ఈ పెరుగు వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా ఒకసారి స్పూన్తో మొత్తం కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. Dosa బ్యాటర్ ఎలా వస్తుందో సేమ్ అలా రావాలి. అలా వచ్చే వరకు స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా ఇందులోకి పిండిని అయితే వేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇదే జార్లోకి ఒక పావు కప్పు దాకా వాటర్ అయితే వేసుకొని ఇంకా మొత్తం ఇలా బాగా కలిపేసుకొని ఈ వాటర్ని అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా కూడా వేసుకోవాలి. ఇంకా ఈ వంట సోడా సాల్ట్ వేసుకొని ఈ పిండిని బాగా కలిపేసుకోవాలి. ఈ పిండిలోకి కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకుందాం. మనకు dosa బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉండాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మనకు బ్యాటర్ అయితే ఉండాలి. చూడండి, ఇలా బాగా కలిపేసుకుందాం. ఇలా మొత్తం బాగా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకొని కారానికి తగినంత మిర్చి అయితే వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న రెండు టమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకొని బాగా మనకు టమాటో స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఇంకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఇంచు అల్లం చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా మనకు టమోటాలు అయితే స్కిన్ అయితే సపరేట్ అయ్యే వరకు అయితే ఇంకా ఉడికినాయండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం, చల్లారనివ్వాలి. మరొక కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా ఇందులోకి పల్లీలు అయితే వేసుకొని వేగించుకోవాలి. ఇలా పల్లీలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పల్లీలను. ఇప్పుడు మనకు పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వీటిని కూడా చల్లారనివ్వాలి. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా ఒక జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి పల్లీలను అయితే వేసుకోవాలి. అలాగే మనం ముందుగానే వేయించి పెట్టేసుకున్నాం కదా మిర్చి టమోటా కూడా ఇంకా ఇందులోకి వేసుకోవాలి. వీటిని కూడా రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా ఇందులోకి వేసుకుంటున్నాను చట్నీని అయితే. ఇంకా ఈ చట్నీకి అయితే పోపు అయితే పెట్టేసుకున్నాను. ఈ పోపును కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనకు పిండి అయితే ఇలా ఉంది. ఇంకా ఇంకా పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా dosa వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకొని మనకు ఒక గెరిటె పిండి అయితే తీసుకొని ఇంకా మొత్తం దోశనైతే స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు ఎంత వీలైతే అంత పిండం బట్టి దోశనైతే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా సైడ్ అంచులకు ఇంకా మధ్యలో కూడా ఆయిల్ అయితే వేసుకొని ఇలా ఇంకా ఇదే స్పూన్తో ఇలా అనేసుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ మొత్తాన్ని. ఇంకా మనకు dosa అయితే ఒక సైడ్ అయితే బాగా కాలింది. ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందాం దోశనైతే. ఇంకా ఇంకొక వైపు టర్న్ చేసుకున్నాక ఇంకా కింద వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా మనకు రెండు వైపులు అయితే బాగా మనకు ఫ్రై అయిపోయిందండి dosa అయితే. ఈ dosa అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. రెడీ అయిపోయిన దోశనైతే మరొక dosa అయితే వేస్తున్నాను. ఇంకొక గరిటె పిండి వేసుకొని ఇలా దోశను బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను dosa పైన. ఇంకా ఇలా ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ మొత్తాన్ని. ఇంకా మనకు dosa అయితే ఒకవైపు బాగా కాలింది, ఇంకొక వైపు అయితే టర్న్ చేస్తున్నాను. మనకు ఇలా రావాలి, మంచి కలరు బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ dosa కూడా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకున్నాను. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా తీసుకుంటున్న ప్లేట్లోకి అయితే. ఇంకా మరొక దోశనైతే చూపిస్తున్నాను. ఇంకా పైన మొత్తం తడి ఆరిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా ఆయిల్ వేసుకొని ఇంకా ఇలా ఒకసారి బాగా స్ప్రెడ్ చేసుకుందాం. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు ఇంకా ఆయిల్ లేకుండా ఆయిల్లెస్ dosa అయితే చేసుకోవచ్చు. మనకు ఆయిల్ ఇష్టం లేదు, అలాగే గీ కానీ బటర్ కానీ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ dosa కూడా మనకు కాలింది ఒక సైడ్ అయితే, ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకుందాం.
ఇంకా మనకు ఈ dosa కూడా బాగా కాలింది. ఇంకా రెండు వైపులా ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి దోశలన్నీ. అప్పటికప్పుడు చేసుకున్న కార్న్ ఫ్లేక్స్ దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేసి పెట్టండి. ఇంటిల్లి పాదికి అందరికీ నచ్చుతుంది. పిల్లల నుంచి పెద్దల వరకు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు మనం పప్పు నానబెట్టి గ్రైండ్ చేసుకొని పుల్లబెట్టి దోశలు అయితే వేస్తుంటాం కదా, అలా కాకుండా ఇలా ఒక్కసారి వెరైటీగా చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారండి ఈ దోశలను అయితే. అంత టేస్టీగా అయితే ఉంటాయి మనకు. ఇంకా వీటిని మొక్కజొన్న అటుకులు కూడా అంటారండి. ఇంగ్లీష్లో అయితే కార్న్ ఫ్లేక్స్ అంటారు, ఇంకా తెలుగులో అయితే మొక్కజొన్న అటుకులు అంటారు. చూడండి dosa చాలా స్మూత్గా ఉంది. ఒక మనకు పదహైదు నిమిషాలు అయితే రెడీ అయిపోతాయండి దోశలు అయితే అప్పటికప్పుడు చేసుకుంటే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.